ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నారాయణ మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రీయ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద ఆఫీస్ నెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత ఈరోజు మనం మిరపలో వస్తున్న ఎర్రనల్లి, నల్ల తామర పురుగు ఉధృతికి రైతులు బెంబేలెత్తిపోతున్నారు. ఆల్రెడీ మన సేంద్రీయ వ్యవసాయం చేసే రైతులు కూడా ఉధృతి తట్టుకోలేక బాగా రెడ్డిష్ అవుతుంది సార్, కొంచెం ఇబ్బంది అవుతుంది, కాస్ట్ ఎఫెక్టివ్గా అయిపోతుంది, ఏమవుతుందో అని భయపడుతున్నారు. సేంద్రీయ వ్యవసాయం చేసే రైతులకి మన వ్యవస్థలో చీప్ ఆఫ్ కాస్ట్లో ఒక నెల రోజుల పాటు తక్కువ ఖర్చుతోటి పంటని కాపాడుకునే మెథడ్స్, అలానే రసాయన వ్యవసాయంలో కూడా ఖర్చు తట్టుకోలేక తోటలు తిరిగిపోతున్న రైతులకి సేంద్రీయ వ్యవసాయంలో సువిసూత్రమైన విధానం ఒకటి ఈరోజు మీకు తెలియజేస్తాను. దీన్ని ఫాలో అవటం ద్వారా తక్కువ ఖర్చులో ఒక నలభై రోజులు పంటకి భూమి ఎరువు, భూమికి నీటి ద్వారా ఈ ద్రావకాలు ఇవ్వటము, పంట మీద పిచికారీ చేయటం చేయటం ద్వారా తక్కువ ఖర్చులో మొక్క స్ట్రెంగ్త్ అయిద్ది. జనవరి నెల వెళ్ళిపోయిన తర్వాత ఫిబ్రవరి నెలలో ఈ పురుగు ఉధృతి అనేది తగ్గిద్ది. ఒకవేళ పురుగు ఉధృతి ఉన్నప్పటికీ కూడా ఇంత గాఢతతోటి ఇంత ఎక్కువ సాంద్రతలో ఉండదు, తక్కువ సాంద్రతలో ఉంటుంది. అప్పుడు మళ్ళీ కెమికల్ మందులు కానీ లేకపోతే ఆర్గానిక్లో సేంద్రీయ వ్యవసాయంలో ఇతర మందులు ఎపిడాట్ త్రీ, సౌమ్య ఇలాంటివి కానీ వాడుకొని పంట పండించుకోవచ్చు. ఈ నెల రోజుల సమయంలో ఏదైతే ఎర్రనల్లి, నల్ల తామర పురుగు దాడికి మొక్కలు కకావికలమైపోయి దెబ్బతింటున్నాయో వాటిని వాటికి స్ట్రెంగ్త్, మొక్కకి దృఢత్వాన్ని ఇవ్వటం కోసం, పురుగుని కంట్రోల్ చేసుకోవటం కోసం తక్కువ ఖర్చులో సేంద్రీయ వ్యవసాయంలో ఏ రకంగా ఈ పంటను కాపాడుకోవాలనేది ఇప్పుడు వివరిస్తాం. ఇప్పుడు మనం ఇక్కడ డాక్టర్ కిషన్ చంద్ర గారి ఓడబ్ల్యూడిసి, ఎన్డబ్ల్యూడిసి, ఎన్పికే, తర్వాత ట్రైకోడికేసి, వ్యాము, ఈ ఎన్పికే తోటి ఓడబ్ల్యూడిసి పౌచ్ ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక్కొక్క బాటిల్, ఇప్పుడు ఓడబ్ల్యూడిసి ఒక బాటిల్, ఎన్డబ్ల్యూడిసి ఒక బాటిల్, ఎన్పికే ఓడబ్ల్యూడిసి ప్యాకెట్తో సహా ఒక బాటిలు, ట్రైకోడికేసి ఒక ప్యాకెట్, ట్రైకో వ్యామ్ ఒక ప్యాకెట్, ఇవన్నీ ఒక్కొక్క ప్యాకెట్ ఒక్కొక్క బాటిల్ తీసుకోవాలి. అన్ని రకాలు ఓడబ్ల్యూడిసి, ఎన్డబ్ల్యూడిసి, ఎన్పికే, ట్రైకోడెర్మా, వ్యామ్ ఇవి తీసుకొని ఏం చేయాలంటే ఇలా రెండు వందల లీటర్ల డ్రమ్ము తీసుకొని ఇవన్నీ దీంట్లో రెండు వందల లీటర్ల వాటర్ తీసుకొని ఇవన్నీ దాంట్లో ఒక్కొక్క ఐటెం కలపాలి. కలిపి రెండు కేజీలు బెల్లం వేయాలి. బెల్లం వేసి ఒక కేజీ గంజి నీళ్ళు, అంటే అన్నం ఉడికిచ్చిన గంజి ఏదైతే ఉందో ఒక కేజీ ఏ బియ్యాన్ని ఉడికిస్తే వచ్చే గంజి ఏదైతే ఉందో ఆ గంజిని దీనికి కలపాలి. కలిపి ఒక వారం రోజులు ఫర్మెంటేషన్ చేయాలి. ఫర్మెంటేషన్ చేసిన తర్వాత నీకు పంట మీద భూమికి రెండింటికి ఇచ్చుకోవచ్చు. మీరేం చేయాలంటే ట్యాప్కి వారం రోజులు ఫర్మెంటేషన్ అయిన తర్వాత ఇందులో పది లీటర్లు ఉంచి, ఈ డ్రమ్ములో పది లీటర్లు ఉంచి కల్చరు, మిగిలిన నూట తొంభై లీటర్లు బయటికి తీయాలి. తీసి అందులో నూట తొంభై లీటర్లలో ఒక వంద లీటర్లు స్ప్రేయింగ్కి, వంద తొంభై లీటర్లు భూమికి, లేకపోతే తొంభై లీటర్లు స్ప్రేయింగ్కి భూమికి వంద లీటర్లు పారించుకోవాలి. స్ప్రే చేసేటప్పుడు ఏం చేయాలంటే తొంభై లీటర్లు కల్చర్ తీసుకున్న తర్వాత తొంభై లీటర్లు కానీ వంద లీటర్లు కానీ తీసుకుంటే దానికి తిరిగి వంద లీటర్లు మామూలు వాటర్ యాడ్ చేయాలి. డైరెక్ట్గా తొంభై లీటర్లు వంద లీటర్లు ఈ కల్చరు స్ప్రే చేయకూడదు. ఎందుకు స్ప్రే చేయకూడదు అంటే ఇవన్నీ కలిపి ఫర్మెంటేషన్ ప్రాసెస్ పెట్టినప్పుడు ఈ ఈ లిక్విడ్ లోపల ఫర్మెంటేషన్ జరిగి ఇవి ఎంజైమ్స్ని వాటిని ప్రొడ్యూస్ చేయటం వల్ల ఈ కల్చర్ లోపల ఎసిడిక్ నేచర్ అనేది పెరుగుతుంది, అంటే ఆమ్లత్వం అనేది పెరిగిద్ది. కాబట్టి ఆమ్లత్వం పెరిగిన వాటర్ని మనం పంట మీద పిచికారీ చేసినప్పుడు ఆకులు మాడిపోవటం, రాలిపోవటం జరిగిద్ది. అందుకని ఆమ్లత్వాన్ని పిహెచ్ బ్యాలెన్స్ అంటే స్థిరత్వంలోకి తీసుకురావటం కోసం పిహెచ్ బ్యాలెన్స్ అంటారు. Six point five to seven ఏదైతే ఉందో పిహెచ్ బ్యాలెన్స్ ఆ లెవెల్కి తీసుకురావాలంటే వంద లీటర్లు వాటర్ కలిపి వంద లీటర్లు ఈ కల్చర్ తీసుకుంటే దానికి వంద లీటర్లు నార్మల్ వాటర్ కలిపి పావు కేజీ సున్నం వేయాలి. పావు కేజీ సున్నం నీళ్లు, సున్నాన్ని ఒక ఐదు లీటర్లోనో మూడు లీటర్లోనో పావు కేజీ సున్నాన్ని ఒక పది నిమిషాల నుంచి ఆ తేటను వడపోసి స్ప్రేయర్కి అడ్డం పడకుండా, సున్నం డస్ట్ వచ్చి మనం కొట్టే గన్నుకి అడ్డం పడకుండా, స్ప్రేయర్ బ్లాక్ కాకుండా సున్నాన్ని వడపోసుకొని నీళ్లను తీసి దీంట్లో కలుపుకోవాలి. కలుపుకొని అది పంట మీద పిచికారీ చేయాలి. ఈ సున్నం నీళ్ళు అనేది పంట మీద పిచికారీ చేసే కల్చర్కు మాత్రమే కలపాలి. ఇందులో వదిలిపెట్టుకున్న పది లీటర్ల రీకల్చర్ చేసుకునే దానికి ఈ సున్నం అనేది తగలకూడదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. రీకల్చర్కి రీకల్చర్ చేసుకోవాలనుకునే వస్తువుకి సున్నం అనేది తగలకూడదు. భూమికి ఇచ్చేదానికి కూడా ఈ సున్నం అవసరం లేదు. భూమికి ఇచ్చే కల్చర్కి కూడా సున్నం అవసరం లేదు. ఏదైతే పంట మీద పిచికారీ చేస్తావో, ఆకుల మీద పిచికారీ చేయాలనుకుంటున్నావో, దానికి కల్చర్ ఏదైతే తీసుకున్నావో దానికి వంద లీటర్లకి వంద లీటర్లు మామూలు నీళ్ళు, వంద లీటర్ల కల్చర్కి వంద లీటర్లు మామూలు నీళ్లు కలిపి దానికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ సున్నాన్ని ఒక నాలుగు లీటర్లలోనో ఐదు లీటర్లలోనో నీళ్ళల్లో కలిపి ఒక ఐదు నిమిషాల నుంచి ఆ సున్నాన్ని వడపోసుకొని నీళ్ళని ఈ కల్చర్లో కలిపి రెండు వందల లీటర్లో కలిపి పంట మీద పిచికారీ చేసుకోవాలి. ఇలా వారం వారం రీకల్చర్ చేసుకుంటూ వారం వారం పంట మీద పిచికారీ చేసుకుంటూ ఒక ముప్పై నుంచి నలభై రోజులు మెయింటైన్ చేసినట్లయితే ఈ పంట యొక్క ఉధృతి, ఈ పంట మీద ఈ నల్ల తామర పురుగు ఈ వీటి ఉధృతి ఉన్నప్పటికీ కూడా ఫ్రూట్ రావటం, కొత్త ఇగుర్లు రావటం, కొత్త కాయబడటం అన్నీ జరుగుతాయి. ఈ ప్రాసెస్ లాస్ట్ ఇయర్ మేము సక్సెస్ఫుల్గా మన అర్జున్ రావు గారు అనే ఒక రైతు ఫీల్డ్లో చేయటం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా జనవరి తర్వాత ఈ నల్ల తామర పురుగు ఎర్రనల్లి ఉధృతి అయిపోయి అసలు వదిలేసే పరిస్థితికి వెళ్ళిపోతే అర్జున్ రావు గారికి నేను ఒక సలహా ఇచ్చా, ఏమండి వదిలేసి వెళ్ళిపోయే ఎటు వదిలేయాలనుకుంటున్నావు, సరే ఒక ట్రయల్ చేద్దాము, నువ్వేం జేబులో నుంచి వేలకు వేల రూపాయల మందులు కొని కొట్టట్లేదు, ఓన్లీ ఓడబ్ల్యూడిసి, అప్పుడు ఓడబ్ల్యూడిసి ఎన్డబ్ల్యూడిసి రెండు కల్చర్సే ఉన్నాయి, ఈ వ్యామ్ కానీ ట్రైకోడికేసీ కానీ ఎన్పీకే కానీ లేవు, ఓడబ్ల్యూడిసి ఎన్డబ్ల్యూడిసి రెండు కల్చర్స్ మాత్రమే ఉన్నాయి. ఆ రెండు కల్చర్స్ భూమికి ఇచ్చుకుంటూ పంట మీద పిచికారీ చేస్తే ఏప్రిల్ మే నెల నాటికి మొక్కలు మొత్తం తిరిగిపోయి మే నెలలో అరవై రూపాయలు యాభై ఐదు రూపాయలు కేజీ లెక్కన పచ్చిమిర్చి లక్ష రూపాయలు కమ్మాడు. అంటే ఏంది, మనం చూసేదే సైన్స్ కాదు, కెమికల్ రసాయన మందులు కొడితేనే సైన్సు, పంట ఆహ్లాదకరంగా బ్రహ్మాండమైన లీఫ్ తోటి ఉంటేనే సైన్స్ కాదు, అది మొక్క రెసిస్టెన్స్ పవర్ తోటి ఎలా ఉన్నా నీకు పంటని దిగుబడినిచ్చే సామర్థ్యం దాన్ని కల్పించటం ద్వారా ఈ దిగుబడులు తీసుకోవచ్చు. ఇది ప్రూవ్డ్ సైన్స్. మీలో ఎవరికైనా రసాయన వ్యవసాయం చేసే రైతుకైనా సేంద్రియ వ్యవసాయం చేసే రైతుకైనా డౌట్ వస్తే ఒక ఎకరాకి నీకు పది ఎకరాలు ఉంటే ఈ కెమికల్ మందులు కానీ ఆర్గానిక్ మందులు కానీ ఖర్చుతో కూడుకుని అని ఫీల్ అయితే ఒక ఎకరానికి ఈ ట్రయల్స్ చేసి చూడండి. ఈ ట్రయల్స్ చేసిన తర్వాత ప్రతి వారం నాలుగు రోజులకి ఐదు రోజులకి ఇవాళ మార్పు వచ్చిద్దా రేపు మార్పు వచ్చిద్దా ఆదుర్తాగా చూడమాకుండా కోర్సులాగా కొట్టుకుంటారండి. ఒక నెల రోజులకి మొక్కలో ఈ ఇందులో ఉన్న బ్యాక్టీరియాస్ మైక్రోబ్స్ అన్నీ ఎస్టాబ్లిష్ అయిపోయి మొక్కని స్ట్రెంగ్తెన్ చేసి ఈ పురుగుకి సంబంధించిన సమస్యల నుంచి కంట్రోల్ చేసుకోవటం కోసం ప్లాంట్ని హెల్తీగా కన్వర్ట్ చేయడానికి ఉపయోగించి ప్లాంట్ సస్టైనబిలిటీని పెంచుతుంది. సహజంగా మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏం చెబుతానంటే, నీ ఒంటి మీద ఏదైనా చిన్న గాయం అయింది, నువ్వు మామూలుగా మనిషిలో స్ట్రెంగ్త్ ఉంటే ఎంత పెద్ద గాయమైనా నువ్వు ఏం మందు వాడకుండా ప్రికాషన్స్ తీసుకుంటే ఆటోమేటిక్గా తగ్గిపోయింది. కాకపోతే ఒక పది రోజులు పట్టింది, పదిహేను రోజులు పట్టింది. సహజంగా జనం ఏం చేస్తారంటే, అరే దెబ్బ తగలంలోని ఎమ్మంటనే ఇమీడియట్గా తగ్గిపోవాలని ఆ పేస్ట్ ఈ పేస్ట్ టా కడుపులోకి టాబ్లెట్స్ రకరకాలు వేసుకొని దాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తారు. నువ్వు బాడీలో ఇమ్యూనిటీ పవర్ రెస్ట్రిక్ట్, బాడీకి ఏదైనా ఒక దెబ్బ తగిలిందంటే ఆటోమేటిక్గా బాడీలో ఉన్న సెల్స్ దాన్ని మా మార్చడానికి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుంటాయి. వాటికి అవకాశం ఇచ్చి చేపించుకుంటే కాకపోతే పది రోజులు లేట్ అయింది. నువ్వు పేస్టులు తర్వాత టాబ్లెట్స్ తీసుకుని తగ్గించుకుంటేనన్నా ఐదు రోజులకి అవుతుంది. నువ్వు ఏ ప్రికాషన్స్ తీసుకోకుండా దాన్ని ఇన్ఫెక్షన్ పెరగకుండా జాగ్రత్తలు తీసుకుంటే నువ్వు ఏ ముందు అప్లికేషన్ చేయకపోయినా పదిహేను రోజులు ఇరవై రోజుల లోపల బాడీయే ఆ రోగాన్ని తగ్గించేసి మా నార్మల్ పొజిషన్కి తీసుకొస్తాయి. యాంటీబాడీస్ అనేది మనిషి బాడీలో కూడా ఉంటుంది. ప్లాంట్కి కూడా ఈ ప్రోడక్ట్స్ ఇవ్వటం వల్ల యాంటీబాడీస్ అనేవి వేరు వ్యవస్థ ద్వారా పంట ఆకుల లోపల కాండం లోపల ఎస్టాబ్లిష్ అయిపోయి ఒక నలభై రోజులు ముప్పై ఐదు నలభై రోజులు ప్రతి వారం నువ్వు ఈ స్పేస్ కొట్టుకుంటూ వెళ్తుంటే ముప్పై నలభై రోజులకి ఆ మొక్కని స్ట్రెంగ్తెన్ చేసి పంట దిగుబడులు తీసుకురావడానికి ప్రయత్నిస్తాయి. తక్కువ ఖర్చులో ఈ ప్రొసీజర్తో కూడా నల్ల తామర పురుగు, ఎర్ర నల్లిని డాక్టర్ కిషన్ చందర్ గారి ఉత్పత్తులతోటి కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ ఈ సైన్స్ తెలుసుకోవాలంటే నువ్వు అప్లికేషన్ చేస్తే మాత్రమే తెలిసిద్ది, వీడియో చూస్తే తెలియదు. ఎవరైనా ఒక రైతు అప్లికేషన్ చేసి అప్లై చేసి దాంట్లో ఏమైనా సమస్యలు ఉంటే నాకు ఫోన్ చేస్తే కూడా మోడిఫికేషన్స్ ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీగా దాన్ని తక్కువ ఖర్చులో ఎలా పండించాలనేది కూడా మనం చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి సైన్స్ని కూడా అర్థం చేసుకొని ప్రాక్టీస్, ఈ బయలాజికల్ సైన్స్లో ఏదైనా నువ్వు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలంటే ప్రాక్టీస్ చేసినప్పుడు మాత్రమే తెలిసిద్ది. నువ్వు ప్రాక్టీస్ చేయకుండా అది అవుతుందా కాదా, బ్రహ్మయ్య గారు చెప్పాడు ఇందులో వాస్తవం ఎంత అవాస్తవం ఎంత, ఏదో తేడా పడిపోతే నా డబ్బులు పోతే బ్రహ్మయ్య గారే కారణం అనే ఫీలింగ్తో ఉంటే మనం చేయగలిగింది ఏం లేదు. నువ్వు do or die అనే పొజిషన్లో నువ్వు డబ్బులు పెట్టి పంటను పండించలేని స్థాయి ఉండి నీకు ఊరికే అలా వదిలేసి మానసిక వ్యధ పడే కంటే ఇలాంటి చిన్న చిన్న మెథడ్స్ అప్లై చేసి కూడా నువ్వు ఆర్థికంగా బలపడటానికి మైక్రోబియల్ సైన్స్ ఉపయోగపడుతుందని చెప్పటమే నా యొక్క ముఖ్య లక్ష్యం. ఈ ప్రొసీజర్స్ని అవలంబించే వాళ్ళు ఎవరైనా కానీ మన ఆఫీస్ నెంబర్స్తో కాల్ చేసి ఆర్డర్ పెట్టుకొని ప్రొసీజర్స్ స్టార్ట్ చేయండి. మీకు మధ్య మధ్యలో ఏమైనా సమస్యలు వచ్చినా మా ఆఫీస్ వాళ్ళు స్టాఫ్ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరుగుతుంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.